ఈరోజు నా పాపానికి ఉన్నటువంటి కొన్ని లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. యవన కాలంలో ఉన్నటువంటి తీమోతితో పౌలు గారు మాట్లాడుతూ, ఇదిగో పారిపో అన్నాడు, వెంటాడము అన్నాడు, పోరాడము అన్నాడు. అసలు యవన కాలంలో పాపమునకు బానిసలు అవుతూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్న నేటి దినాల్లో భయంకరమైనటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం. అయితే ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పాపానికి అసలు ఎలాంటి లక్షణాలు ఉంటాయి? పాపము చేస్తే దానికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? పాపమునకు ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఇప్పుడు చూడండి, కరెంటుకి ఏంటి లక్షణం? కరెంటు ఉన్న లక్షణం ఏంటి? ఇప్పుడు కరెంట్ ఇలా పట్టి వైర్ లాగేసి ఇలా పట్టుకుంటే ఏమవుతుంది మా? ఏమవుతుంది? దాని లక్షణం ఏంటి? షాక్ కొడుతుంది. ఇలా మనం చూస్తే కొన్ని కొన్ని ప్రతి పదార్థానికి ఒక్కొక్క లక్షణం ఉంది. ఒక చాక్లెట్ తింటే దాని యొక్క ఎలా దాని టేస్ట్ ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది. అదే ఒక చేదైన వస్తువు తింటే అది కొద్దిగా చేదుగా ఉంటుంది. పుల్లను తింటే దాని లక్షణం పుల్లగా ఉంటుంది. ఇప్పుడు పాపము యొక్క లక్షణం ఏంటి? పాపం ఏం చేస్తుంది మనల్ని? పాపం ఎక్కడ దాకా తీసుకెళ్తుంది మనల్ని? ఈరోజు నా పాపములో కొట్టుమిట్టాడుతున్నటువంటి యవనస్తుల విషయంలో దేవుడు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఏ విధంగా వారి విషయంలో హెచ్చరిక చేస్తున్నాడో ఈ రోజున కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. పాపమునకు ఉన్నటువంటి ఒక ఐదు లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిది ఆదికాండము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు ఒకసారి చదువుకుందాం. ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు నయుండుట చూచినప్పుడు ఆమె దానిని దాని ఫలములలో కొన్ని తీసుకుని ఆ తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను అని ఉంది అక్కడ. పిల్లల చదవబడిన వాక్య భాగం మనం చూస్తే చూడండి, ఆయన చూడడానికి ఎలా కనిపించిందంటే అది రమ్యమైనటువంటి పళ్ళు, అందంగా కనపడ్డాయి. ఈరోజు మనం ఆలోచన చేస్తున్నాం, యవన కాలంలో పాపమునకు ఉన్నటువంటి లక్షణం ఏంటి? పాపానికి ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే, పాపము ఆకర్షిస్తుంది. మొట్టమొదటిగా పాపం ఏం చేస్తుందో తెలుసా? ఆకర్షిస్తుంది. యవన బిడ్డలను మరి ముఖ్యంగా అది టార్గెట్ చేస్తుంది, యవనస్తులను ఆకర్షిస్తుంది. ఇక్కడ అవ్వమ్మను అదే ఆకర్షించింది. ఆ చూడడానికి ఆ ఫలం ఎలా కనిపించిందంట? చూడడానికి కన్నులకు అందంగా కనిపించింది, చూడడానికి రమ్యంగా కనిపించింది, వివేకం ఇచ్చేటువంటి ఫలంగా కనిపించింది. అది చూడగానే ఆమె వెంటనే ఆకర్షితులై వెంటనే ఆ ఫలాలు తినేసినట్లుగా అక్కడ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. పాపమునకున్నటువంటి కొన్ని లక్షణాలు, ఒక ఐదు లక్షణాలు చెప్తాను మీకు మచ్చు త్వర త్వరగా.
మొట్టమొదటి లక్షణం ఏంటయ్యా అంటే ఆకర్షిస్తుంది. పాపానికి ఉన్న లక్షణం ఏంటో తెలుసా? ఆకర్షిస్తుంది. ఇప్పుడు యవనస్తులు చదువుకోవడానికి వెళ్ళాల్సిన కాలేజీకి వెళ్ళేవాళ్ళు, లేకపోతే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీలో చదువుకునో లేకపోతే మంచి భవిష్యత్తులో స్థిరపడాల్సినటువంటి యవనస్తులు బయటికి వెళ్ళిన తర్వాత ఏమంటే ఎవరినో ఒక స్త్రీ వేరే పురుషుని చూసి, ఒక పురుషుడు వేరే స్త్రీని చూసి ఆకర్షితులై చదువులు పాడు చేసుకుని, భవిష్యత్తును పాడు చేసుకుని భయంకరమైనటువంటి దుర్భరమైనటువంటి జీవితాలు జీవిస్తున్న వారు బయట చాలామంది కనబడుతూ ఉన్నారు. ఈరోజు మనం చే నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా సరే మన కన్నులకు అందంగా కనిపించింది అబ్బా అని అనుకున్నది అని అంటే అది ఖచ్చితంగా మనల్ని ముంచేదే. అవమ్మ చేసిన పరిస్థితి అదే. కన్నులకు చాలా అందంగా కనిపించింది ఆ పళ్ళు. పాపం కూడా అలాగే కనపడుతూ ఉంటుంది. అబ్బా ఎవరు చూసుంటారులే, ఎవరు చూస్తారు, కాసేపు ఇష్టపడితే ఏమైంది, ప్రేమించుకుంటే ఏమైంది. ఇలాగా పాపం ఏం చేస్తుంది అయ్యా అనంటే ఆకర్షిస్తుంది. ఎప్పుడైతే ఆకర్షించిందో ఆకర్షించినటువంటి పాపం ఏం చేస్తుంది? అక్కడతోటి వదిలిపెట్టదు. అది ఆకర్షించాం కదా, అక్కడతోటి వదిలిపెట్టే లక్షణం పాపానికి లేదు. చూడండి ఏం చేస్తుందంట చూడండి, సంఖ్యాకాండం సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూడండి ఒకసారి. మీరు అట్లు చేయని ఎడల యెహోవా దృష్టికి పాపము చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మును పట్టుకొనును అని తెలుసుకొనండి. చూడండి ఏం చెప్తుంది ఇక్కడ. ఇప్పుడు మనము యవన కాలంలో ఉన్నటువంటి యవనస్తులతో ప్రత్యేకంగా దేవుని వాక్యం మాట్లాడుతూ ఉన్నమాట. వాస్తవానికి పాపము ఆకర్షిస్తుంది మొట్టమొదటిదిగా. ఆకర్షించినటువంటి పాపం ఏం చేస్తుందయ్యా అనంటే అక్కడితోటి వదిలిపెట్టదు. ఆకర్షించిన తర్వాత ఆ తర్వాత జరగాల్సిన నష్టమంతా జరుగుతుంది. జరిగిన తర్వాత ఏం చేస్తుంది అయ్యా అనంటే ఆ పాపము మనల్ని పట్టుకుంటుందంట. ఎలా పట్టుకుంటుంది? ఎలా పట్టుకుంటుంది? పాపములో ప్రారంభములో ఎవ్వరికి తెలియదులే, బాగానే మాట్లాడుకుంటున్నాం, బాగానే అనుకో తిరుగుతున్నాం, ఇంకెవ్వరికి తెలియదులే అని అనుకుంటాం. కానీ ఒకానొక సమయం వచ్చేసరికి అది పట్టబడతాం. పట్టబడిన తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా? పట్టబడినటువంటి తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? ఇక్కడ ఒక మాట చెప్పాడు ఆయన. ఏమన్నాడు ఆయన? ఇదిగో మీరు పాపము చేసిన వారు అగుదురు గనుక మీ పాపము ఏం చేస్తుందంట? మిమ్ములను పట్టుకుంటుంది.
ఇప్పుడు అవ్వమ్మ కన్నులకు అందంగా కనపడగానే గబగబా వెళ్ళిపోయి పండు తీసుకుని తినేసింది. తిన్న వెంటనే ఏం జరిగింది తెలుసా? తన భర్త గెట్టేసింది. ఇద్దరు తిన్న తర్వాత ఏమైంది? వెంటనే వారు కన్నులు తెరవబడ్డాయి. వారు ఏమనుకున్నారు? ఇప్పుడు దాకా వారు స్వేచ్ఛగా తిరిగారు, కానీ అప్పుడు అనుకున్నారు, అయ్యో మనం దిగంబరులుగా ఉన్నామేంటి అని అనుకుని గబగబా ఆ ఆకులు కట్టుకుని తిరుగుతుంటే దేవుడే అక్కడ ఒక వధ చేసి ఏమంటే చర్మపు బట్టలు వారికి ఇచ్చినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా విషయాలు మనం ఆలోచన చేయొచ్చు, కానీ నేను త్వరగా కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. చూడండి ఏం చెప్తున్నాడు అయ్యా అని అంటే, పాపమునకు ఉన్నటువంటి రెండవ లక్షణం ఏంటంటే పాపము మనలను పట్టుకుంటుంది. పాపమునకు ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటి? ఆకర్షిస్తుంది. ఆకర్షించినటువంటి పాపం ఒక సమయం వచ్చేసరికి, కొద్ది రోజులు గడిచేసరికి ఆ పాపము మనలను పట్టుకుంటుంది. పట్టుకున్న పాపం ఏం చేస్తుందో చూడండి. యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి ఒకసారి. ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడెను. ఒక రోజున యేసుక్రీస్తు ప్రభువారు పిల్లల దేవాలయం దగ్గరికి వెళ్తా ఉన్నారు. వెళతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? అయ్యా, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉన్నారు శాస్త్రులు, పరిసయ్యులు, ఏమంటే ఒక వ్యభిచారం ముందు పట్టబడినటువంటి ఒక స్త్రీని యేసు ప్రభు దగ్గరికి తోడుకొని వచ్చారు. తోడుకొని వచ్చిన తర్వాత అక్కడ మాట అన్నాడు, అయ్యా అయ్యా ఇదిగో ఈ స్త్రీ వ్యభిచారము వలన పట్టబడింది. వాస్తవానికి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఏం చేస్తామంటే రాళ్లతో కొట్టి చంపేయాలి. ఇప్పుడు అసలు నువ్వేం చెప్తావు? చాలా బోధలు చేస్తున్నావు కదా, నువ్వేం చెప్తావో చెప్పు అని అక్కడ యేసు ప్రభువును ప్రశ్నించడానికి ఈ శాస్త్రులు పరిసయ్యులు ఆ రోజున అక్కడికి వచ్చారు. పాపము వలన లేక పాపానికి ఉన్నటువంటి లక్షణాలలో మూడవ లక్షణం ఏంటో తెలుసా? చేసినటువంటి పాపము పట్టిస్తుంది. ఏం చేస్తుందంట పాపం? ఏం చేస్తుంది? మనం తర సర్వసాధారణ మూడు మాటలు చెప్తున్నాను, మూడు మాటలు చెప్తున్నాను. ఏంటది? మొట్టమొదటిది పాపము ఆకర్షిస్తుంది, రెండవది పాపము పట్టుకుంటుంది, మూడవది పాపము పట్టిస్తుంది. పట్టించినటువంటి పాపం ఏం చేస్తుంది అయ్యా అని అంటే, అదే అధ్యాయము ఐదు ఆరు వచనాలు కూడా చదవండి. ఐదు ఆరు వచనాలు చదవండి. ఆ అట్టివారు రాళ్ళు రువ్వి చంపవలనని ఆ ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగేరి అనే మాట అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూడండి, పట్టబడినటువంటి ఆ స్త్రీ ఎంతమందిలోకి మధ్యకు వచ్చేసింది? ఇంచుమించు గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి మధ్యలో తీసుకొచ్చేశారు. అక్కడ ఒక పెద్ద సభ పెట్టేశారు. ఆ సభలో ఆమెను అంతమందిలో ఆమెను నిలబెట్టేశారు ప్రత్యేకంగా. ఇదిగో నువ్వు పాపం చేసావు, నువ్వు పాపం చేసావని ఏమన్నా ఎంత అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడి ఉంటారో కదా.
ఎన్ని మాటలు మాట్లాడి ఉంటారు. ఇప్పుడు ఈ రోజున చిన్న మాట అంటేనే అసలు మనం తట్టుకోలేకపోతున్నామే. నిజంగా ఆ రోజున పాపములో పట్టబడినటువంటి ఆ స్త్రీని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్ని మాటలు అనేసి ఉంటారో. పాపమునకు ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటో తెలుసా? నలుగురిలో అవమానము కలిగిస్తుంది. పాపమునకు ఉన్నటువంటి మరొక లక్షణం అవమానము కలిగించేది. ఈరోజు చూడండి, కొన్ని కొన్నిసార్లు భయంకరమైనటువంటి పొరపాట్లు చేస్తున్నప్పుడు, ఏమంటే పాపం చేస్తున్నప్పుడు ఆ టీవీ వాళ్ళకో లేకపోతే ఆ వార్తాపత్రికలకో ఎవరికైనా దొరికేస్తారు అనుకోండి, సర్వసాధారణంగా దొరికితే ఏం చేస్తున్నారో తెలుసు? ఈ రోజున కొంతమంది అయితే ఎదిరించగలుగుతున్నారు, కొంతమంది అయితే అయ్య బాబు ఎంత అవమానం జరిగిందని చెప్పి ఆత్మహత్య చేసుకుని చనిపోతున్న వాళ్ళు కూడా లేరు. పాపమునకు ఉన్నటువంటి లక్షణాలు ఇవి. కాబట్టి యవన బిడ్డలారా జాగ్రత్త కలిగి ఉండాలి. పాపములో నుండి ఆయన అన్నాడు, యవనేచ్ఛల నుండి మీరు పారిపోండి అన్నాడు. ప్రేమ, సంతోషము, సమాధానాన్ని, విశ్వాసాన్ని వెంటాడము అన్నాడు. అక్కడ మంచి పోరాటము పోరాడము అన్నాడు. ఇవి మానేసి అనవసరమైన విషయాలకు మనం వెళ్తా ఉన్నాం. అందుకనే పాపమునకు ఉన్నటువంటి కొన్ని లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పాపమునకున్న మొట్టమొదటి లక్షణం ఏంటి? ఆకర్షిస్తుంది. రెండవ లక్షణం ఏంటి? మనల్ని పట్టుకుంటుంది. మూడవ లక్షణం ఏంటి? మనలను పట్టిస్తుంది. నాలుగవ లక్షణం ఏంటి? అవమానపరుస్తుంది. అవమానపరుస్తుంది. మరొక లక్షణం కూడా చూద్దాం. మరొక లక్షణం కూడా మనం చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదవండి. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన ఏ క్రీస్తు యేసునందు నిత్య జీవము అనే మాట అక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, పాపము వలన వచ్చేటువంటి జీతం ఏది ఉంది అని అంటే అది మరణం. ఇప్పుడు పాపమునకున్నటువంటి లక్షణంలో చివరిది ఎక్కడ దాకా తీసుకెళ్తుంది? ఆ పాపం వల్ల వచ్చిన లక్షణం మరణం దాకా తీసుకెళ్తుంది. పోనీ ఇహలోక సంబంధమైన మరణంతో ముగుస్తుందా అంటే లేదు. ఇహలోక సంబంధమైన మరణంతో పాటుగా నిత్య అగ్నిగుండంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది ఆ మరణం. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి ఐదు విషయాలలో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి ధ్యానం చేస్తూ ఉన్నాం. పాపమునకు ఉన్నటువంటి లక్షణాలు దాదాపు ఐదు లక్షణాలు చెప్పాను. ఏంటి ఆ ఐదు లక్షణాలు అని అంటే, మొట్టమొదటిది పాపము మనలను ఆకర్షిస్తుంది. ఈ రోజున యవనస్తులలో నూటికి చాలా శాతం మంది ఈ ఆకర్షణకు లోనైపోతున్నారు.
పాపమునకు ఆ లక్షణం ఉంది. సాతాను ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ వయసు వచ్చింది కదా, ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు, వయసులో ఉన్నావు కదా, ఆ ఏం చేస్తావు, సరదాగా ఉండొచ్చు కదా. ఇవన్నీ కూడా స్నేహితుల ద్వారా కావచ్చు, ఏమంటే రకరకాల పరిస్థితుల్లో మనల్ని ఏం చేస్తుంది అయ్యారంటే పాపం మనల్ని బాగా ఆకర్షించేస్తూ ఉంటుంది. ఆకర్షించినప్పుడు ఇంకొక క్షణం ఆగలేం. ఆ సమయంలో ఏం చేస్తామయ్యారంటే పాపం చేయడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇప్పుడు తీరా పాపం చేయడానికి సాతానుడు ప్రేరేపిస్తూ అవకాశాలు కల్పించిన తర్వాత వాడు మరలా ఏం చేస్తాడో తెలుసా? వెంటనే ఆ పాపమును మనల్ని పట్టుకునేలా చేస్తాడు. పట్టుకున్నటువంటి పాపం పట్టించేదిగా చేస్తుంది. పట్టించినటువంటి పాపం అవమానపరుస్తుంది. అవమానపరిచినటువంటి పాపం చివరికి పాపం వల్ల వచ్చే జీతం ఎక్కడ దాకా తీసుకెళ్తుందంట? మరణము దాకా తీసుకుని వెళ్ళిపోతుంది. అందుకనే అందుకనే అపోస్తులైనటువంటి పౌలు గారు యవనస్తుడైనటువంటి తీమోతితో ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? ఓ తీమోతి, నీవు యవనేచ్ఛల నుండి పారిపో అన్నాడు. అక్కడ యవనేచ్ఛల నుండి పారిపో. ఇదిగో విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వాటి వెంటపడు. ఎక్కడ విశ్వాసం ఉంటుందో అక్కడికి వెళ్ళు. ఎక్కడ ప్రేమ కలిగి ఉంటుందో అది దైవ సంబంధమైన ప్రేమను వెంటాడు, సమాధానమును వెంటాడు అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా అక్కడ మాట్లాడినటువంటి మాట ఏంటంటే, నీవు మంచి పోరాటము పోరాడు. ఈ రోజున మంచి పోరాటం పోరాడటం మానేసి మనకిష్టం వచ్చినట్లుగా పోరాటం చేస్తున్నాం. మనకిష్టం వచ్చిన మార్గాన్ని మనము అనుసరించుకుంటూ వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ యవనస్తుల కూడికలో ప్రియులరా, యవన బిడ్డలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటయ్యా అనంటే, యవన కాలంలో పాపము చేయడానికి సాతానుడు చాలా ప్రేరేపిస్తూ ఉంటాడు, అవకాశాలు ఇప్పిస్తూ ఉంటాడు. కానీ ఇది మంచిది కాదు అని ఎవరైతే గ్రహించగలుగుతారో, ఇది మంచిది కాదు, ఇది కరెక్ట్ కాదని ఎవరైతే వాటి నుండి దూరంగా పారిపోవడానికి ప్రయత్నం చేస్తారో, అలాంటి వారు భవిష్యత్ దినాల్లో తన యొక్క శరీరాన్ని కాపాడుకున్న వాళ్ళు, మనస్సును కాపాడుకున్న వాళ్ళు రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి స్థానంలోకి దేవుడు తీసుకుని వెళ్తాడు. అంతేగాని యవన కాలంలో మన ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేసి, మన ఇష్టం వచ్చినట్లుగా జీవించేసి, పిల్లరా దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసేస్తే, ఏమంటే నేనేమి చేయలేదు అన్నట్టుగా మనం ఉంటే సాతాను పని సాతాను చేసుకుంటానే వెళ్తాడు. కాబట్టి పాపమునకు ఉన్నటువంటి ఐదు లక్షణాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఈ ఐదు లక్షణాలను గుర్తుపెట్టుకుని, అయ్యా ఇదిగో ఈ రోజున నేను వాక్యం ధ్యానం చేస్తున్నప్పుడు ఈ రోజున నాకు పాపమునకు ఉన్నటువంటి ఒక ఐదు లక్షణాలు నేను జ్ఞాపకం చేసుకున్నాను కాబట్టి నేను ఆ విధమైనటువంటి పాపములు పడిపోకుండా నన్ను కాపాడు నాయన, నన్ను భద్రపరచు నాయన, నీ రెక్కలలో దాగి ఉన్న ఆరోగ్యము చేత నన్ను తృప్తిపరచు ప్రభు అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. అట్టి భాగ్యాన్ని దేవాది దేవుడు మనకును మన కుటుంబాలకు మనకు అనుగ్రహింపజేసి ఆయన రాకడ వరకు యవన కాలంలో నమ్మకస్తులుగా మనలను ఆ తీర్చిదిద్ది నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.